నమస్తే, RK99 న్యూస్కి స్వాగతం. పార్వతీపురం మన్యం జిల్లా మక్కువ మండలం శంబర గ్రామంలోని శ్రీ పోలమాంబ అమ్మవారి ఆలయ ప్రాంగణంలో ఆలయ కమిటీ ప్రమాణ స్వీకార కార్యక్రమం మంత్రి గుమ్మడి సంధ్యారాణి ఆధ్వర్యంలో ఘనంగా జరిగింది. నూతనంగా ఏర్పడిన ఆలయ కమిటీ చైర్మన్ నైదాన చిన్న తిరుపతితో పాటు కమిటీ సభ్యులతో మంత్రి ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ సందర్భంగా మంత్రివర్యులు మాట్లాడుతూ దేవాలయాలు మన సంస్కృతి, ఆధ్యాత్మికతకు ప్రతీకలని, కొత్త కమిటీ ఆలయ అభివృద్ధి, భక్తులకు మెరుగైన సౌకర్యాలు కల్పన దిశగా కృషి చేయాలని సూచించారు.
పర్మనెంట్ చైర్మన్ గా ఇచ్చుకున్నటువంటి సందర్భంలో అలాగే శ్రీ పోలమాంబ అమ్మవారి దేవస్థానం శంబర గ్రామంలో మీరు చైర్మన్ అనండి, వాళ్ళు ధర్మకర్తలు అంటారు. ధర్మకర్తగా నియమింపబడినందువలన నా ధర్మమును యోగ్యముగాను నమ్మకముగాను శక్తి వంచన లేకుండా న్యాయ దృష్టితోనూ జ్ఞాన విధేయతగాను దయాభిమానముగాను రాగద్వేషరహితముగా పై సంస్థ యొక్క శ్రేయస్సు దృష్ట్యా నిర్వహింప చేయగలుగునని మరియు 1987 ఆంధ్రప్రదేశ్ దేవాదాయ ధర్మాదాయ చట్టం ప్రకారం 33/2007 పొందుపరిచిన నియమములు అందులో గల నిబంధనలను శిరసావహిస్తానని దైవ సాక్షిగా, ఆ అమ్మ పోలమాంబ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.